శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో కార్తీక మాసం మొదటి సోమవారం 27-10-2025 సోమవారం మల్లయ్యకొండ మాజీ చైర్మన్, దాత, సంఘసేవకులు కనుగొండ మద్దిరెడ్డి అన్న కుటుంబీకులు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగింది. మల్లయ్యకొండపై 27-10-2025 కార్తీక మాసం రెండో సోమవారం సందర్భంగా బీకొత్తకోట శ్రీ చౌలేశ్వర స్వామివారి భజన మండలి కళాకారులు రాజేశ్వరి శ్రీదేవి బృందం మధురగానం. కార్తీక పౌర్ణమి మొదటి సోమవారం కావడంతో తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ సోమవారం 27-10-2025న పెద్ద ఎత్తున భక్తులతో నిండిపోయింది. తుఫాను ప్రభావం ఉందని ఒక పక్క హెచ్చరికలు వస్తున్నా లెక్క చేయకుండా భక్తులు శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామిపై ఉన్న భక్తి తుఫాన్ను కూడా లెక్క చేయలేదు. కార్తీక మాసం మొదటి సోమవారం మహాశివరాత్రిని తలపించింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు భక్తులు కొండకు లైను కట్టి వస్తున్నారు. అన్ని దేవతలే.
మా స్వామి చేతిలో అట్లా ఇసిరి వేయద్దండి మీరు. స్వామి ఉన్నాడు కదా. హలో.